నడుమే ఉన్నది నీకు.
ఏమున్నది ఇక నడుమున్నదా తాతకి చూపిస్తానే ఉండబడుతుంది.
ఇక నీ చిన్ని చిన్నేసుకో ముదిరాసిన ముఖాన.
ఇది నా ఉన్నే, నా ఉన్ని, ఇది నా ఉన్ని.
దాని పేరు చిన్నే, దాని పేరు తర్వాత నీ ముఖాన వాడేసుకొని రింగం రంగం నిలబడుతురు.
దీని పేరు నాకేమెరు కావా? అందరు వేసుకొని తిరుగుతారని అందంగా నేను వేసుకొని తిరుగుతాను.
నువ్వు ఆడదానివా గాడిదవానే, మనిషివి కాదా? చినిగిపోయిన బట్టలు వేసుకొని తిరుగుతాను ఇట్లా.
నేనేమన్నా ఆడదాను అనుకుంటావా? నేను లేడీస్ని, నేను లేడీస్ని.
ఏంటి ఆడవారగా లేడీస్ అనేది?
నేను ఇప్పుడే కొత్తగా సోరవాళ్ళకి వెళ్ళినా.
సోరవా? ఏ చికెన్ సోరనా మటన్ సోరనా?
నేను అందరికన్నా కొత్తగా అందంగా తయారైనా కాబట్టి నేను షోరూమ్కి వెళ్ళినట్టే ఫీల్ అవుతాను.
ఓ తల్లి, నువ్వు మంత్రసాని కాదా? అంతకు రా తల్లి, మరి ఆ తల్లి సుశీల రాణి చాలా ఆపదలో ఉన్నది. నువ్వు మంత్రసాని కాదా?
నేను కూడా పేరు వెళ్ళిన దాన్నే కానీ,
పేరేంది వారివి?
పేరు కాసిన దానివే.
పేరు వెళ్ళిన దాన్నే కానీ బిడ్డ, ఇప్పుడు నేను రాను. ఇప్పుడు
ఎందుకు?
ఇవాళ నాకు మంచిగా లేదు. నేను కూడా ఆపద పడే టైం వచ్చింది నాకు. డెలివరీ అయ్యే సమయం వచ్చింది నాకు. 9 నెలలు దాటింది.
ఎన్ని నెలలు బిడ్డ నీకు? నీకు ఎన్ని నెలలు మరి?
ఓ ముంగట 3 నెలలు, వెనక 7 నెలలు, మొత్తం కలిసి 18 నెలలు. పసిదామంటే నాకు పని తీరుతలేదు. ఎవరితో చెప్పుకోవాలి నా కోసం?
నీ ముఖం పాడువాడ. డెలివరీ అవడానికి పెద్ద పని అంటే దాన్ని మించిన పనులు ఉంటాయా?
అవ్వా, నీ మొగడు దుబాయ్కి వెళ్ళిపోయిండు.
ఉంటాయి బిడ్డ.
ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది.
అవుతాను.
నీకు ముంగట ఇంత అయింది. ఈ బండికి డ్రైవర్ ఎవరవ్వా?
మా బావ కొడుకు,
బావ కొడుకు అంటే ఏం పేరు?
బావ కొడుకు మీకేమవుతాడే?
బాబా పెద్దోడు, బావకు దూరం ఉండి దండం పెట్టాలి.
మరి దండం పెట్టాలి.
మరి బావ కొడుకు చిన్నోడు మరిదిగాడానే.
బావ కొడుకు నీకు కొడుకు అవుతాడే? ముదిరాస్తుండే నీ కళ్ళు పోతాయి.
మరి నీ బావ కొడుకు పేరు ఏంది? నీ బావ కొడుకు పేరు ఏంది?
మా బావ కొడుకు పేరు చిన్నోళ్ళ లింగయ్య,
గట్టిగానా?
చిన్నోళ్ళ లింగయ్య. ఇక ఇగో ఎందుకంటే ఆయనకు నాకు తాత మనమరాలు వడతా, ఇక బావ మనమరాలు వడతా అంటే భుజం మీద కూర్చుండిపోయి. ఇగో మా అవ్వ ఆయనకు బిడ్డ కావాలి. ఇక నేను మనవరాలిని కదా, మాకు తాత మనమొడ్డలు వడతా.
ఇక రా తల్లి, ఇక అటు పోతాను, ఇక వస్తాను.
ఏడికి
కూతురికి
అంతే.
మంత్రసాని వద్ద పోదా, మన వద్ద పోదా, ఇక మంత్రసాని వద్ద పోదా.
పోదాం బాబా బిడ్డ. ఆమె చూస్తే నేను ఈడ డెలివరీ అయితే కావచ్చు.
పోదమ్మా.
ఇప్పటికి 18 ఏళ్ళు నా పసిలో పని తీరుతుంది. ఓ పని పోతే ఓ పని వస్తుంది నాకు.
అంటే నీ దేవుడు ఉన్నదా? నీ దేవుడు ఉన్నదా?
ఉంటుంది బిడ్డ.
ఏ ఆసనం తగ్గితే 5 నిమిషాలు అవుతారు నీకు.
సరే, అందుకే బాధపడతాను
ఇగో.
మీ అయ్యకు ఏసీ పొలాలు వచ్చినాయి, ఏసీ పొలాలు వచ్చినాయి మీ అయ్య.
మా అయ్య అక్కడ వేసిన పొలాలు చేసుకుని ఆనే ఉన్నాడు. ఇక నేను అన్నది డెలివరీ అవుతాను చూస్తాను.
ఏమైంది పిల్లలు మరి డెలివరీ అయితే అప్పుడు ఏం పనులు వచ్చి ఆగమైపోతారంట.
ఓ బిడ్డ, ఇక మొన్ననే రోజులు మరొక అప్పటికే నాకు అప్పటికి సంవత్సరం దాటిపోయింది.
అయ్యో
అయ్యో నా తోటి వాళ్ళందరూ డెలివరీ అవుతారు, మరి నేను కావాలి కదా అనుకోని ఇక బట్ట బాధ చదువుకొని పోయి ఇట్లా డెలివరీ అవుతాను కూర్చున్న బిడ్డ. నీ కూర్చుంటుతోనే పక్కింటి ఐలా మచ్చింది, పక్కింటి ఐలా మచ్చింది.
ఐలవ వచ్చిందా? ఐలవ
ఐలా మచ్చామన్నది కదా పిల్ల, ఇగో ఇప్పుడు ఎందుకు నువ్వు డెలివరీ అవుతాను కూర్చున్నావు, ఇక లాక్డౌన్ పడ్డది, ఇప్పుడు కరోనా కదా, ఈ కరోనా కాలంలో డెలివరీ అవుతావా అన్నది.
మళ్ళీ
బాగా ఆలోచించిన బిడ్డ, బాగా ఆలోచించి అనుకున్నా కదా పుట్టిన డెలివరీ అయితే పుట్టిన పోరాల కరోనా అయితే ఏ దవాఖానలో పోవాలి నేను అని ఇక డెలివరీ కానా అట్నే వీడుకున్న బిడ్డ.
ఏంటి నొప్పులు తీసుకుంటావా?
పోరగాడు కింది దారిలో అట్లే మీదికి వీడుకున్నా.
మంచి పల్లీలు.
ఈ కరోనా మొత్తం పోయి
ఓ ముదిరాజానా, ఇది చచ్చిపోతుంది, నొప్పులు ఆపుకుంటే నువ్వే చస్తావు తెలుసా?
ఏం చేస్తారు?
నీకే ప్రాణహాని.
నేను అన్ని తెలిసిందాన్ని ఏం చేస్తాను, నాకు తెలుసు.
అయ్యో మరి అన్నా మరి ఆ తల్లికి పోదన్నా మరి.
రమ్మంటే వస్తా కానీ ఇవాళ రాను, ఇవాళ మాత్రం రాను. ఇవాళ బంగాళారం నేను బొక్కపోతున్నా.
ఓ మంగళవారం ఒక్కపోతున్నా, మంగళవారం ఒక్కపోతుంటే మరి పోషక్క చికెన్ తెచ్చింది, మటన్ తెచ్చి పెడితే పౌడర్ తాగినావు. లచ్చక్క వాళ్ళందరూ తెచ్చి పెట్టిన మరి వాళ్ళ ఆడబిడ్డలందరూ ఇరుగా తెచ్చి పెడితే ఇన్నో మరి నీకెక్కడ దేవుడు తీసుకునేదాకా
నీకు మోగని చీకనిచ్చే కదా నీకు.
ఓ బిడ్డ, ఇగో ఆయన పనివాడు ఫోన్ చేసి, ఎంతో మంది ఫోన్ చేసి నువ్వు రావాలి నువ్వు రావాలి, ఇగో నీకు మటన్ ఇస్తాం కాకపోతే చీకన్ ఇస్తాం అంటారు.
చికెన్ చికెన్ ఇస్తానన్నారు.
చికెన్ ఇస్తామంటే బాగా ఆలోచించిన బిడ్డ, ఈ చికెన్ నాకెందుకు కాలే, ఈ చికెన్ నాకెందుకు కాలే, చికెన్ నీ మటనే తింటాను అనుకున్నా. ఇక వచ్చిన నైట్ తాగినా ఇంత మటన్ తిన్నా కానీ మా అప్పుడే మతగా తిని ఉండదు ఒక్కపోతే ఆ మటన్ ముట్టనే ముట్టి ఎట్లా అని ఇక దబదబ ఉరికి ఇక లాట్రూమ్లో పోయి తలవార స్నానం చేసిన బిడ్డ బరివాతల
రాతల్లి రా ఇక. లాటర్లో స్నానం చేసినావా? నువ్వు గలీజ్ దాని లెక్క ఉన్నావు.
చేస్తారే స్నానం చేసి బరివాతల దీపం ముట్టించిన ఇంకేమున్నది నాకు ఇక.
లాటర్లో స్నానం చేస్తారా? బాత్రూమ్ భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు. గుండెలో నా కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గుండెలో నా కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలో నా చేరిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలో నా చేరిన రోజు, నింగిలో నా అందాలన్నీ ముంగిటలో నా చిలికిన రోజు, నింగిలో నా అందాలన్నీ ముంగిటలో నా చిలికిన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ, వసంతాలు పూసే నేటి రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ, వసంతాలు పూసే నేటి రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు.
చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు.
తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం పలికి మారాండమా ఓ అడవుల చందమామ రాండమా. ఓ తల్లి
ఏంది?
తెలియమని అనసూర్య.
ఆ? నా పేరు అది కానే కాదు.
ఏం పేరు మరి?
దేవిశాలిని కావచ్చు.
ఏ కాదక్క, నా పేరు ఊరవిష్క.
విజయశాంత.
ఊర్వశ.
ఓహో, ఊర్వశి. మరి ఊరవిశ అంటున్నా.
మా చిన్న చెల్లె పేరేమో ఊరపోసి, మా పెద్దక్క పేరేమో బతిపోసి,
నీ పేరు?
నా పేరు ఊరవిష్క.
అందరు పోషుడేనా ఇక?
మరి అంతే. ఎక్కడికి పోదామా?
ఈ రోజు మా తండ్రి మరి పూలవనంతరం వెళ్ళి వస్తానంటే ఆజ్ఞ ఇచ్చినాడు.
నేను మీ ముఖం చూడ.
ఎందుకు?
నేను ఆడోళ్ళ ముఖం చూడవా? నేను మగవాళ్ళ ముఖం అది చూస్తా.
ఎవరి రవ్వల్లో లేడులాడా?
నువ్వు ఆడదానివా గాడిదివా?
రవి ఏడ కూర్చున్నాడు?
ఆ?
నువ్వు ఆడదానివి కాదా?
నేను లేడీస్ని.
అరే లేడీస్ అంటే ఆడవారంటే ఒకటే కదా.
ఒక్కటేనా?
అవును, మర్చిపోయినా విన్నాళ్ళు.
నాకు తెలియదు. నేను ఆడవారిని చూస్తే భయపడతావు.
అవునా?
మగవారి సాయితకైతే పోతా ఎక్కడికైనా.
సావగొట్టేది.
ఇప్పుడు ఏడికి పోదాం? మగవాళ్ళు ఉన్న చోటుకు పోదాం, ఆడవాళ్ళు ఉన్న చోటుకు పోదాం,
ఆహా, ఆడవారు మగవారు ఉండరు, ఆడవారు ఉన్న చోటుకే వెళ్ళాలి.
అంతేనా?
అవును, పోదాం, వస్తావా?
పోదాం పా.
మరి ఇలా వెళ్ళిపోతున్నాము. ఆహా, అల్లల్ల నేరాడి హల్లో నేరాడి అల్లలో అల్లో నేరాడి నిర్మలో నిర్మల మునిరా. ఎలా ఆడకుంట పాడకుంట నీ వచ్చేదానా. ఆహా, పూల వనంతరం వచ్చేదానా అల్లలో అల్లో నేరాడి నిర్మలో నిర్మల మునిరా. ఈ పక్కన సన్నజాజి తోట ఎంత అందంగా ఉన్నది తెలుసా నీకు?
ఆహా.
ఎలా ఉన్నది?
ఓ మస్తున్నా మా అబ్బా, నా మొగని పువ్వు చూడు సూపర్ ఉన్నది ఇక్కడ. నా మొగంది, నా మొగంది,
అది మొగిలి పువ్వు, మొగిలి మొగిలి పుష్పము.
నా లంచ పువ్వు చూడే అవ్వా, నా లంచ పువ్వే.
నువ్వు ఆడవంతుగా మాట్లాడతలేవు, లేడీస్ లెక్క మాట్లాడతావు, గాడి లెక్క మాట్లాడతాను.
అది నా లంచ పువ్వు కదా మరి.
అది నరంజ పుష్పం అంటారు, దాని పేరు మీకు తెలియదు కదా.
ఓ అవ్వగా గుద్దబంతి పూలు ముద్దుగుండే.
అవి ముద్దబంతి పువ్వులు అంటారు. మనం ఆటలు ఆడుకున్నాము, పాటలు పాడుకున్న తర్వాత ఈ పుష్పాలను కోసుకొని మా తల్లి వద్దకు వెళదాము. ఇక
సరే అవ్వ.
ఆహా,
ఆహా, ఆడుదామిక ఆటలు చెలి పాడుదామిక పాటలు. ఆహా, ఆడుదామిక పాటలు చెలి పాడుదామిక పాటలు. ఆ మల్లెలు మల్లెలు మంచి చామంతులు, ఆహా మల్లెలు మల్లెలు మంచి చామంతులు, ఆహా చల్లు చల్లు నెగ చల్లుదామంటూ ఆడుదామిక ఆటలు. ఆహా ఆడుదామిక ఆటలు చెలి పాడుదామిక పాటలు. పువ్వులన్నీ కోసుకున్నాము కానీ కొన్ని ఫలములు కోసుకోవాలి కదా మనం.
ఫలములు కూడా కోసుకుందామా?
అవునవును.
అమ్మా నాకు కూడా ఆకలి అవుతుంది అవ్వ, నేను కూడా తిందామని ఉండదు ఫలములు.
నీ డొక్క బిల్లతల్లి డొక్క
అయ్యాడి 3 రోజుల నేను భోజనకమ్మా. నేను ఉపవాసం ఉన్నా. ఇవాళ ఒక్క పొద్దు తిరుగుతా ఇక.
ఒక్క పొద్దు తిడతానా?
ఒక్క పొద్దు తిరుగుతా.
పళ్ళు ఫలంలో పోతావా?
ఫలములు మంచి మంచి ఫలములు చూపెట్టావా?
చూపెడతా. ఆహా, ఏడికరం బావిలక ఫలంబులు, ఆహా ఏడికరం బావిలక ఫలంబులు, ఆహా మేడి పచ్చ ఖర్జూర ఫలంబులు, ఆహా దానిక నిమ్మ జామ ఫలములు, ఆహా దానిక నిమ్మ జామ ఫలములు, ఆహా దంతియాలో ఈ వనమంతా సంతసమ్మని పిలిచేనే, దంతియాలో ఈ వనమంతా, ఆహా సంతసమ్మని పిలిచేనే, దంతియాలో ఈ వనమంతా.
ఎడికరమ్మా ఎలక ఫలంపులు,
ఆహా
అదేందో నీకు.
నువ్వు ఆడదానివా గాడిదవానే వస్త్రములు ఆగవారం చేస్తున్నావు.
ఏ లేకపోతే అవా పింజాబ్ చేసుకుంటే ఏ రంగు ఉండేది, కాళ్ళలో పడుతుంది నడుస్తా అంటే దీంతో ఏం కొడతావా నాకు?
కట్టే విధానం తెలియకుండా కానీ ఏతులు కొడతావు.
ఏదో ఏదో కొత్తగా వనం పోతా అంటే పూల వనంతరం పోదామంటే కడితి నాకు అట్లా ఎప్పటికీ పింజాబ్ చేసుకుని అందంగా స్టైల్గా పోతా అంటే మంచిగా ఉండేది.
అదేనా?
కాస్తసేపు మన అలసట తీర్చుకుందాము. ఈ మర్రి వృక్షం కిందనే కూర్చున్నాము.
నేను ఇక్కడ చింతఫలం తింటావా నేను గుళ్ళ చింతకాయలు తింటా చాలా రోజులే.
ఎన్నో నెల నీకు మరి? ఎన్నో నెల నీకు?
18వ నెల,
ఏంటిది? రెండో నెల మూడో నెలలో చింతకాయలు మామిడికాయలు తింటాడు కానీ ఈ 18 నెలల దాకా నువ్వు ఏం తినకుంటున్నావా?
18వ నెల.
అరే 18 వేల ఐదు వచ్చింది, నేను చింతకాయ నుంచి ఏం రోగమే నాకు?
ఓహో, 18 సంవత్సరాల వయసు వచ్చిందన్నమాట.
అంటే ఇప్పుడు నువ్వు ఏడా తప్పిన అనుకున్నావే? తప్పలేదావా?
నెల నెల తప్పినావంటారా?
మాకు మొగడే లేడు మేటు.
నన్ను కన్న తల్లి ఆశలన్నీ సన్న జాజులై విరిసిన రోజు, కన్న తల్లి రోజు, వసంతమైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, వసంతాలు పూసే నేటి రోజు, భలే మంచి రోజు, వసంతమైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, వసంతాలు పూసే నేటి రోజు. కానీ ఒక పాట ఎందుకు బిడ్డ?
ఆ, పాట. ఆహా ఆహా, అరే ఉన్నాదిరా చిన్నదున్నాదిరా, అది దుందుమ్మ చెట్టుకెళ్ళున్నాదిరా. అరే ఉన్నాదిరా చిన్నదున్నాదిరా, అది దుందుమ్మ చెట్టుకెళ్ళున్నాదిరా. అరే తీరెట్ల కట్టింది దాని సోకు, దాని తీరా సింగుల మీద నా మనసు. అరే ఉన్నాదిరా చిన్నదున్నాదిరా, అది చిక్కుడు చెట్టుకెళ్ళున్నాదిరా. అరే చిక్కుడు చెట్టుకెళ్ళున్నాదిరా, నా చిత్తమంత దాని మీద ఉన్నదిరా. అరే రైకెత్తలంగింది దాని సోకు, దాని రేఖ మూడి మీద నా మనసు. అరే ఉన్నాదిరా చిన్నదున్నాదిరా, అది దుమ్మ చెట్టుకిందున్నాదిరా. అరే అమల్, నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, నీ గ్రామనామం ఏంటి, నీ పేరేంటి, ఈ సభవారు ముందు చెప్పాలి కదా.
అవును కదా, నా యొక్క జన్మనామము, నా యొక్క గ్రామనామము ఈ సభలోనే చెప్పమంటూ ప్రధాని.
ఆ, ఆ, చెప్పాలమ్మా.
సుందరశీల నగరమోయి, సుందరశీల నగరమోయి, కన్న తండ్రి సుందరసేన రాజు. కన్న తల్లి సుశీల రాణి, చిట్టి ముద్దుల బంతినోయి, చిట్టి ముద్దుల బంతినోయి, నా పేరు కరుణవతి. ఈ సుందరసేన పట్టణం పరిపాలన చేసేది మా కన్న తండ్రి సుందరసేన మహారాజు, మా కన్న తల్లి సుశీల రాణి.
ఆ, సుశీల రాణి.
తల్లిదండ్రి గర్భవాసమందు జన్మించినాము. అక్క అరుణావతి, నా పేరు కరుణావతి.
ఆ.
మా తోడ మా తమ్ముడు జన్మించినాడు.
ఆ.
తమ్ముని పేరు రక్తశీల మహారాజు.
ఆ.
ఈ రోజు చదువు శాస్త్రములు విద్యాబుద్ధులు గొప్పగా నేర్చుకున్నాము.
ఆ.
ఇంకా రెండొక్క మధ్యాహ్నం కావస్తున్నది. మా తల్లి వద్దకు వెళ్ళిపోయి మా బొచ్చారు అన్నం అన్నగించి తిరిగి పాఠశాలకు వస్తానని వెళ్ళిపోతున్నాను కదా.
ఆహా. ఆ. ఆ. అలాగే పోయిరండి అమ్మా.
అని కన్న తల్లి వద్దకు ఎలా వెళ్ళిపోతున్నాను.
ఆ.
గల్లు గల్లున వెళ్ళేదానే ఓ లాలి గుమ్మాడి, వయ్యారి ముద్దుల గుమ్మాడి. ఆడుకుంటా పాడుకుంటా ఓ లాలి గుమ్మాడి, వయ్యారి ముద్దుల గుమ్మాడి.
ఆడుకుంటా
హడావిడిగా మా తల్లి వద్దకు రానే వచ్చినాను. ఎన్నడైనా ఏ రోజైనా గాని నా చిన్న బిడ్డ ఎప్పుడు వస్తాదని నా బాట ఎదురు చూసే నా కన్న తల్లి ఈ రోజు ఎందుకో మబ్బుల్లో చంద్రుడు మాయమైనట్టుగా, నెలదూసిన వెన్నెల కలదప్పినట్టుగా చిన్న చింత కాంతురాలయ్యి తమ్ముని శంఖలో ఎత్తుకొని నా తల్లి అనేకముగా కన్నీరు పెడుతున్నది. అసలు నా తల్లికి ఏ బాధలు వచ్చునో అడిగి తెలుసుకుంటాను. అమ్మా అమ్మా వినవే కన్నా తల్లి, పాదములకు వందనములే అమ్మా. అమ్మా వినవే కన్నా తల్లి, పాదములకు వందనములు. చిన్నబోయి ఉన్నావమ్మా, ఏమి బాధ నీకు చెప్పవమ్మా. ఉన్నావమ్మా, ఏమి బాధ నాకు చెప్పవమ్మా. కన్నా బిడ్డయే వచ్చినాను, నీ కష్టాలు నాకు చెప్పవమ్మా. అమ్మా మాయమ్మ కన్నా బిడ్డ అమ్మా, నిన్ను కన్న బిడ్డని వచ్చినాను. అనేకముగా నువ్వు బాధపడుతున్నావు. అమ్మా, నీకే బాధలు వచ్చునో నిన్ను కన్న బిడ్డని వచ్చిందో నాతో చెప్పండి తల్లి.
ఆహా.
నా బిడ్డ కరుణావతి దేవి, అమ్మా, నాకు పాలువాడు రాలేదు, పగదారి రాలేదు కానీ నా మధ్యలో ఎలాంటి మాట అంటే ఎలాంటి మాట తల్లి?
అవునయ్యా.
రేపు కాడ మీ బాబు నేను మనమైపోయిన రోజు తల కూర్చొని ఒక్కొక్క మాట ఒలిచి ఏడతాను బిడ్డ.
అవునయ్యా. ఆహా.
ఒక్కరు యారు ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ కాటికి నిప్పంటించి కుండ పట్టుకొని ముందు వస్తాను.
అవును తల్లి. కాటికి నిప్పంటించి.
నా బిడ్డ, నాకు ఒక్క కొడుకు లేడని గుడి వద్దకు వెళ్ళిపోయి వరము పట్టంగా నా భక్తికి వచ్చి భగవంతుడు వచ్చి ఏమన్నాడు?
అవును. వరము బట్టి
ఏమన్నాడు తల్లి?
ఏమన్నారయ్యా?
అమ్మా సుశీల మాయ, నీకు మగ సంతానం ఇస్తగా, నీకు కొడుకు సంతానం ఇస్తగాని నీ కొడుకు జన్మించిన.
అవును.